Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది super Sunitha kitchen and vlogs. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనము దానిపై ఫిల్టర్ చేసుకోవడానికి ఒక జాలి తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా వేసి మనం ఏం చేస్తున్నామనంటే ఇప్పుడు బాదుషా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిని జల్లించుకోవాలి. ఎందుకంటే స్వీట్ మనకు టేస్టీగా రావాలి, గుల్లగా రావాలంటే ఖచ్చితంగా జల్లించుకోవాలి. మనం చేస్తున్న ఏ స్వీట్ అయినా టేస్టీగా రావడానికి కొంచెం ఉప్పు మాత్రం వాడుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా మనం వంటల్లో వాడుకుంటాం కదా, అది సోడా వేసుకోవాలి. ఇప్పుడైతే మనము దీనిని పూర్తిగా దీనిని కూడా ఇలాగే జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పిండిలో మనము ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అంటే నేను ఈ కప్పుతో కప్పు చూపించాను కదా, మనం పిండి తీసుకున్న కప్పుతో అయితే పావు కప్పు అవుతుంది. అదేవిధంగా మనము కొంచెం నెయ్యిని ఈ విధంగా వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను వాడిన నెయ్యి ఏంటంటే జిఆర్బి నెయ్యి వాడుకుంటాను నేను ఎక్కువగా, అందుకనే చూపిస్తున్నాను. ఆ కాచిన నెయ్యిని ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ నెయ్యి కూడా ఇందులో వేసుకొని మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిని కలిపేసుకుందాం. ఏ స్వీట్ చేసినా కొంచెం సాల్ట్ వాడుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాచిన నెయ్యి అయితే వేసినాం కదా, ఇది ఇప్పుడు మనకు పూర్తిగా పిండి కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెయ్యి పెరుగు వేసి కలిపాం కదా, ఇప్పుడు ఇందులో మనము కావలసినన్ని వాటర్ పోస్తూ మెత్తని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఒక కప్ అయితే తీసుకున్నాను. అవసరం ఉన్నంత మట్టుకే వాడుకుందాం. కొన్ని కొన్ని పోస్తూ కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇది ఎలా రావాలి అంటే ఖచ్చితంగా ఇలాగే వస్తుంది. మనం నెయ్యి వేడి చేసి వేసాం కదా, అందుకని ఇలాగే వస్తుంది. చూడండి, ఇట్లా పొరలు పొరలుగా పిండి వచ్చే విధంగా కలుపుకోవాలి లేయర్స్గా. ఒక five minutes five to ten minutes దీనిని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే మనకు ఇది కొంచెం నానితే ఇంకా కొంచెం సాఫ్ట్గా వస్తుంది. దీనికోసం మనం టైం వేస్ట్ చేయకుండా దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి మనము షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం.
దీనిపైన క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మనం పిండి దేంతో అయితే కొలుసుకున్నామో దాంతోనే ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. పిండి పైకి కొలిచినావు కదా, మరి షుగర్ ఎందుకు తక్కువ కొలిచినావు అని అనుకుంటారేమో. మనకి షుగర్లో మనకి పిండిలో కొంచెం క్వాంటిటీ వెయిట్ వైజ్ ఈక్వల్ ఉంటుంది, కానీ కొలతకైతే కొంచెం ఎక్కువ తక్కువ కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు షుగర్ సిరప్ రెడీ అవుతుంది కదా. ఇదే టైంలో మనము బాదుషాలు కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒకసారి కలిపి వదిలేస్తే అదే మనకి పాకం వచ్చేటప్పటికే చూపిస్తాను ఎలా ఉండాలనేది. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా హెయిర్ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా. ఇప్పుడు దీనిని మనము పిండి ఏ విధంగా తీసుకోవాలని అంటే ఇలా తీసుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ తీసుకోవాలి. ఎంత సైజు తీసుకోవాలని అంటే ఒక నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత సైజు తీసుకోవాలి. తీసుకొని మన చేతుల మధ్యలో పెట్టి రబ్ చేస్తూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్న తర్వాత దానిని కొద్దిగా ప్రెస్ చేస్తే మనకి ఫ్లాట్గా అయిపోతుంది. అప్పుడు దానికి మనం రెండు ఫింగర్స్తో మనమే ఇలా నొక్కి పట్టి హోల్ చేసుకోవాలి. హోల్ అయినా సరే కాకపోయినా సరే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా మనకు పిండి మొత్తము అయ్యేంత వరకు చేసుకోవాలి. మనము ఇందులో ఉన్న హెయిర్ బబుల్స్ అనేది పోనివ్వద్దు, ఎందుకంటే అవి ఉండడం వల్ల షుగర్ సిరప్ కూడా లోపల వరకు వెళ్తుంది, ఈవెన్గా లోపల వరకు ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను పూర్తిగా చేసేసరికి నాకు ఇరవై మూడు బాదుషాలు వచ్చినాయి ఒక కప్పుకి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి షుగర్ సిరప్ రెడీ అయింది, చూద్దామా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇట్లా టచ్ చేసి ఇట్లా రబ్ చేసి ఇట్లా చూస్తే కొంచెం ఈ విధంగా ఈ విధంగా కనిపించాలి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఇలాచి పౌడర్ వేసేసుకుందాం. ఇలాచి ఇలా నలగొట్టేసి ఒక మూడు ఇలాచీలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసి కలిపి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ముందుగా మనం నెయ్యి వేడి చేసిన కడాయి పెట్టేసుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పిండిని ఒకసారి చెక్ చేసుకుందాం. అలా వేసినప్పుడు చిన్నగా బబుల్స్ వచ్చినట్లయితే అప్పుడు మనం బాదుషాలు వేసేసుకోవాలి. కొంచెం ఇంకా వేడి కావాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా వేసిన చిన్న ముద్ద అయితే పైకి లేసింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకి ఈ ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. చూడండి, మనం బాదుషాలు వేసినప్పుడు చిన్నగా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ విధంగా వచ్చే విధంగానే ఉండాలి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు సైజు పెరుగుతుంది కాబట్టి తక్కువ తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అడుగు నుంచి అయితే పైకి లేసినాయి కదా. ఇప్పుడు హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. నెమ్మదిగా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఈ విధంగా రెండు వైపులా నెమ్మదిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, సైజ్ పెరుగుతుంది కదా. ఈ విధంగా ముందే మనం కొంచెం తక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే నీట్గా ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. ఇలా చేయాలి.
రెండు ఉన్నాయి నిజాంపేటలో.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని మనము వేడివేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లో వేసుకోవాలి. పక్కనే మనం ముందే క్యాప్ పెట్టి పెట్టేసుకున్నాను. ఇట్లా తాకగలిగినంత వేడి ఉండాలి, పూర్తిగా చల్లారిపోవద్దు, పూర్తిగా వేడిగా కూడా ఉండొద్దు. వెంట వెంటనే ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిని తీసి మనం షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని ఇంకో వాయి వేసుకోవాలి. ఆలోపు వే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, దాది మొత్తం చల్లారిపోవాలి. అప్పటి వరకు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇవి చూపిస్తాను చూడండి. షుగర్ సిరప్లో వేసినవి మనం ఒక స్పూన్ తీసుకొని టూ సైడ్స్ పూర్తిగా మునిగే విధంగా ఇట్లా డిప్ చేసుకోవాలి.
ఈ విధంగా డిప్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఇందులోనే ఉంచేసి తర్వాత తీసేసుకుంటే జ్యూసీ జ్యూసీగా బాదుషా మనకు స్వీట్ షాప్లో దొరికే విధంగా రెడీ అయిపోతుంది. మీరు ఈ విధంగా ఇంట్లో కనుక చేసుకున్నట్లయితే అస్సలు బయటకు వెళ్ళి కొననే కొనరు, ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకుంటారు. ఇప్పుడు మనము ఇందులో ఈ వాయి వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ చల్లారిపోయింది. వేయగానే బబుల్స్ అయితే చిన్నగా వచ్చే విధంగా చూసుకోవాలి. వేయగానే పైకి వచ్చేసినాయి అంటే పూర్తిగా ఫ్రై అవ్వవు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. మనం ఆయిల్లో వేసినవి పైకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఆన్ చేసుకొని అవి అక్కడ ఫ్రై అవుతున్నప్పుడే మనం ఇవి షుగర్ సిరప్లో నుండి తీసేసుకుందాం. చూడండి, జ్యూసీ జ్యూసీగా మనకు బాదుషా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సిరప్ నుంచి తీసి వేరే బౌల్లో వేసేసుకుందాం. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. స్వీట్ షాప్లో దొరికే బాదుషకి ఏమాత్రం తీసిపోదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి మనం ఆయిల్లో వేసేసుకుందాం. సిరప్లో వేసుకుందాం. సారీ, ఆయిల్ అనేసాను నేను. షుగర్ సిరప్లో వేసేసుకొని వీటిని కూడా డిప్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, షుగర్ సిరప్ నుంచి వన్ మినిట్ తర్వాత ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఈ వాయి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసి మనం షుగర్ సిరప్లో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, షుగర్ సిరప్ కూడా పక్కా సరిపోయింది, కరెక్ట్గా మిగలకుండా. చూడండి, బాదుషా అయితే ఎలా వచ్చిందో నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో. చూడండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, తప్పకుండా సెట్ అవుతుంది. స్వీట్ షాప్కి అస్సలు bore. Like and share, subscribe. Bye bye. Thank you for watching.